అందరికీ నమస్కారం. నవరాత్రి శుభాకాంక్షలు. సృష్టికర్తి బ్రహ్మరూప గోప్తి గోవిందరూపిణి సంహారిణి రుద్రరూప తిరోదానకరేశ్వరి. లలితా సహస్రనామం నుంచి ఈ శ్లోకం అంటే నాకు చాలా చాలా ఇష్టం. ఎందుకంటే మన జీవితానికి చాలా దగ్గరగా ఉంటుంది. ఇప్పుడు మనం ఒక క్వశ్చన్ అడగచ్చు మనల్ని మనం. మనం ఎక్కడి నుంచి పుట్టాం? ఈ సృష్టి ఎక్కడి నుంచి మొదలైంది? అమ్మవారు బ్రహ్మదేవుడు రూపం తీసుకుని క్రియేషన్కి నాంది పలికారు. అలాగే గోప్త్రి గోవింద రూపిణి విష్ణుమూర్తిగా ప్రొటెక్షన్ చేసి పరిపాలించి ప్రిజర్వ్ చేసుకున్నారు. సంహారిణి రుద్రరూప తిరోదానకరేశ్వరి. మనకి ఎటువంటి అడ్డంకులున్నా, మన బ్లాకేజెస్ ఉన్నా, మన ఐడియాల్ని ముందుకు తీసుకెళ్లలేకుండా చేస్తున్న పరిస్థితిలో ఆ లిమిటేషన్స్ని సంహారం చేసే శక్తి పొంది ఆ తర్వాత డిస్ట్రాయ్ చేసిన తర్వాత అమ్మవారి అనుగ్రహం పొందే విధంగా మన జీవితాన్ని కూడా మలుచుకోవాలి అని ఈ శ్లోకం యొక్క పరమార్థం. మనలో ఉండేటటువంటి శక్తిని మనం గుర్తించం. అమ్మవారి తొమ్మిది రోజులు మనతో ఏం చేయించగలదు, ఆ దేవి తత్వాన్ని మనం ఎలా అర్థం చేసుకోవాలి, నిత్య జీవితంలో మనం ఇంకా ఎంత ప్రొడక్టివ్గా తయారవ్వాలి, మన గోల్స్, మన ఆస్పిరేషన్స్, మన జీవిత విధానాలు, మన రిలేషన్షిప్స్, ఇవన్నీ అమ్మవారి తత్వంలో మనం అర్థం చేసుకుంటే ఇంకా ఎంత రీచ్ అవ్వగలం అన్నదే మనం ఈరోజు అర్థం చేసుకోబోతున్నాం మన దేవి తత్వం ఈ నవరాత్రి స్పెషల్లో. Stay tuned. ఒక రిచువల్ కాదు, ఒక పద్ధతి కాదు, ఏది మనం ఫాలో అవ్వట్లేదు. Very very simple. మనకి దేవి తత్వం రావాలి, మనకు ఆ ఫెమినైన్ ఎనర్జీని మనం అనుభవించాలి. ఆ అనుభవంతో మనం దాన్ని ముందుకు తీసుకెళ్ళి ప్రతి ఒక్కళ్ళం ఎవ్రీడే ఎక్స్పీరియన్స్ చేయాలి. అది నా సంకల్పం. నాతో మీరు ఉన్నట్టయితే మనం కలిసి ప్రయాణం చేద్దాం. బేసిక్గా లైఫ్లో మనకి చాలా అడ్డంకులు వస్తుంటాయి, థాట్స్ ఉంటాయి, ఐడియాస్ ఉంటాయి, ఏదో సాధించాలి అని ఉంటుంది. కానీ దానికి బోల్డ్ అని లిమిటేషన్స్ మనం క్రియేట్ చేసుకుంటాం మనసులో. ఇప్పుడు అదే బ్రహ్మగ్రంథి అంటాం. అంటే బ్రహ్మగ్రంథి అంటే బేసిక్గా ఒక నాట్, మన లిమిటేషన్స్. అంటే పొట్టలో ఉన్నటువంటి ఒక ఐడియాని మనం దాచుకుంటాం, ప్రొటెక్ట్ చేసుకుంటాం. దాన్ని ఇంకా కొంచెం ముందుకు ఎలా తీసుకెళ్తాం? విష్ణు గ్రంథి, విష్ణుమూర్తిలాగా దాన్ని ప్రొటెక్ట్ చేసి ప్రిజర్వ్ చేసి దాన్ని ఇంకొంచెం ముందుకు తీసుకెళ్తాం. రుద్రగ్రంథి దగ్గరికి వచ్చేసరికి ఏమవుతుంది? అక్కడ మనకి అతి పెద్ద కష్టం ఎదురవుతుంది. ఫైనాన్సెస్ రాకపోవచ్చు, లేదా ఏదో ఒక ప్రాబ్లం ఉండొచ్చు, లేదా వద్దు అనొచ్చు, అందరూ డిస్కరేజ్ చేయొచ్చు, అమ్మో నేను చేయలేనేమో అన్న సెల్ఫ్ డౌట్ కూడా రావచ్చు. ఇలాంటి పెద్ద లిమిటేషన్స్ మనకు వచ్చినప్పుడు ఆ రుద్ర గ్రంథిని మనం దాన్ని డిస్ట్రాయ్ చేసి జీవితంలో ముందుకెళ్ళి అప్పుడు ఈ క్రియేషన్ని మనం ముందుకు తీసుకెళ్లే శక్తిని నాకు ఇవ్వు తల్లి అని అమ్మవారిని ఈ తొమ్మిది రోజు కొలిచే ఆ దేవి తత్వం గురించి మాట్లాడుతున్నాం.